Pushpa two cinema విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట ఘటనలో రేవతి అనే మహిళ మరణించడం, ఆమె కుమారుడు శ్రీతేజ్ కోమాలోకి వెళ్లడం, ఆ వెంటనే నటుడు అల్లు అర్జున్ ని పోలీసులు అరెస్ట్ చేయడం, బెయిల్ రావడం చకచకా జరిగిపోయాయి. ఆ వెంటనే ఇక మీదట బెనిఫిట్ షోలకి అనుమతి ఇవ్వబోమని ప్రభుత్వం ప్రకటించింది. సో మరి కాసేపట్లో హైదరాబాద్ కమాండ్ కంట్రోల్ రూమ్ దగ్గర నుంచి సీఎంతో సినీ పెద్దల భేటీ జరగనుంది. మరి కాసేపట్లో కమాండ్ కంట్రోల్ సెంటర్ దగ్గర నుంచి మనకి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి కుమార్ సిద్ధంగా ఉన్నారు. కుమార్, చెప్పండి, ప్రస్తుతం అక్కడ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఎవరెవరు ప్రముఖులు ఇప్పటి వరకు అటెండ్ అయ్యారు? అలాగే ఇంకెవరెవరు రావాల్సి ఉంది? ఏ ప్రతిపాదనలు వారు సీఎం ముందు ఉంచే అవకాశం ఉంది?
Thank you Gayatri. మరికొద్ది సేపట్లోని ఏదైతే బంజారాహిల్స్లో కమాండ్ కంట్రోల్లోని సీఎంతో సినీ ప్రముఖులైతే భేటీ కానున్నారు. ఇప్పటికే కొంతమంది ప్రముఖులు ఇప్పటికే కమాండ్ కంట్రోల్కి అయితే చేరుకున్నారు. ఇందులో ముఖ్యంగా ఏదైతే ఏదైతే ఎఫ్డీసీ చైర్మన్తో పాటు అలాగే దిల్ రాజు, అలాగే కిరణ్ అబ్బవరం, అలాగే మరొక పక్క బోయపాటి సీను, వెంకటేష్, అలాగే శివబాలాజీ, ఇలా కొంతమంది ప్రముఖులు ఇప్పటికే ఏదైతే కమాండ్ కంట్రోల్కి అయితే చేరుకోవడం జరిగింది. అలాగే మరికొద్ది సేపట్లో సీఎం కూడా కమాండ్ కంట్రోల్కి అయితే చేరుకున్నారు. ముఖ్యంగా ఏదైతే ఫిలింకి సంబంధించి, ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి కొన్ని కీలకమైన అంశాలను అయితే ప్రస్తుతం ఇక్కడైతే చర్చించనున్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఏదైతే ఆ ఫిలిం అంటే తెలంగాణలో Congress ప్రభుత్వం హయాంలోకి వచ్చిన తర్వాత కొద్దిగా ఫిలిం ఇండస్ట్రీకి అలాగే ప్రభుత్వానికి కొద్దిగా ఏదైతే గ్యాప్ వచ్చిందని చెప్పచ్చు. ఇటీవల కాలంలోని అనేక అంశాలు అంటే ఇటు చూసుకున్నట్టయితే ఇటు అల్లు అర్జున్ అంశం కావచ్చు, ఇటు మోహన్ బాబు అంశం కావచ్చు, ఇలా కొంతమంది ఏదైతే సినీ ప్రముఖులకు సంబంధించి పోలీసుల కేసులు అయితే అవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలోనే గతంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా ఏదైతే ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఎప్పుడూ తన సపోర్ట్ ఉంటుందంటూ కూడా గతంలో కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే అల్లు అర్జున్ ఇష్యూ ఇటీవల సంచలనంగా మారింది. ముఖ్యంగా అల్లు అర్జున్ సినిమా రిలీజ్ సమయంలోని ఒక మహిళ చనిపోవడం, అలాగే మరొక బాలుడి పరిస్థితి విషమంగా ఉండడం, వీటన్నిటిపై ప్రస్తుతం చర్చల యొక్క చర్చ అయితే కొనసాగనుంది. ఇందులో ముఖ్యంగా
సినీ ఇండస్ట్రీకి సంబంధించి ప్రతి గవర్నమెంట్ అంటే గతంలో ఉన్న BRS గవర్నమెంట్ కావచ్చు, లేదా అంతకు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు అన్ని గవర్నమెంట్లు కూడా ఫిలిం ఇండస్ట్రీ సపోర్ట్ ఇస్తూ కూడా ఫిలిం ఇండస్ట్రీ తెలంగాణలో బాగా డెవలప్ అయిందనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలోనే గత కొన్ని రోజుల నుంచి కూడా ఇటు ప్రభుత్వానికి ఫిలిం ఇండస్ట్రీకి కూడా కొద్ది గ్యాప్ అయితే వచ్చింది. ఇందులో ముఖ్యంగా ఏదైతే ఇటు మోహన్ బాబు ఇష్యూ కావచ్చు, అలాగే మరొక పక్క ఇటు అల్లు అర్జున్ ఇష్యూ కావచ్చు, ఈ రెండు ఇష్యూస్ మెయిన్ గా తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఫిలిం ఇండస్ట్రీలోని ఎవరు కూడా ఇలాంటి ఆ సంఘటనలు ఎవరు చోటు చేసుకోకపోవడంతో కూడా ప్రస్తుతం ఏదైతే ఈ భేటీ కూడా చాలా కీలకంగా మారనుంది. ఇప్పటికే ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు నేతృత్వంలో, అంటే రెండు రోజుల క్రితమే ఎఫ్డీసీ చైర్మన్ గా దిల్ రాజును అయితే ప్రకటించారు. దిల్ రాజును ప్రకటించిన నేపథ్యంలోనే ప్రస్తుతం ఏదైతే ఆయన నేతృత్వంలో ఈ భేటీ అయితే కొనసాగనుంది. ముఖ్యంగా ఇటు గవర్నమెంట్ కి అలాగే మరొక పక్క ఫిలిం ఇండస్ట్రీకి ఇద్దరికి మధ్య వారధిగా దిల్ రాజు అయితే ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం కొన్ని చర్చ కొన్ని కీలకమైన చర్చలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా బెనిఫిట్ షోస్ సంబంధించి ఒక చర్చ కావచ్చు, అలాగే సినిమా రిలీజెస్ సంబంధించి ఒక చర్చ కావచ్చు, అలాగే మరొక పక్క టికెట్ ధరల గురించి ఒక చర్చ, ఇలా కొన్ని మెయిన్ అంశాల మీద అయితే ప్రస్తుతం ఈ చర్చ ఈ భేటీ అయితే కొనసాగనుంది. అలాగే ఈ భేటీలో కూడా సీఎంతో పాటు భట్టి విక్రమార్కతో పాటు కోమటిరెడ్డి అలాగే కొంతమంది రాజకీయ నేతలు కూడా ఈ భేటీలో పాల్గొనున్నారు. ఇటు సినీ ఇండస్ట్రీకి సంబంధించి ప్రొడ్యూసర్ కౌన్సిల్ నుంచి కొంతమంది వచ్చారు. అలాగే ఎఫ్డీసీ చైర్మన్ దిల్ రాజు తో పాటు ఇటు దర్శకులు, హీరోలు కొంతమంది ఇక్కడికైతే చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మరికొద్ది సేపట్లో సీఎం కూడా రానున్నారు. ఇక్కడ సీఎం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ భేటీ అయితే ప్రారంభం కానుంది. ఈ భేటీలో కూడా కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావిస్తారు. అలాగే మరొక పక్క ఫిలిం ఇండస్ట్రీకి కావాల్సిన సపోర్ట్ గురించి కూడా ఇటు రేవంత్ రెడ్డితో అయితే చర్చించనున్నారు. అలాగే మరొక పక్క బెనిఫిట్ షోస్ సంబంధించి కూడా ఇటీవల కాలంలోనే అసెంబ్లీ సమావేశాల్లోనే ఇటు కోమటిరెడ్డితో పాటు సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఇటు బెనిఫిట్ షోల గురించి, అలాగే టికెట్ ధరలు పెంపు గురించి, వీటి గురించి కూడా ఎక్కువగా చర్చ జరిగే అవకాశం అవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ ఇష్యూ గురించి కూడా చాలా కీలకమైన చర్చ అయితే కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా అల్లు అర్జున్ ఇష్యూలోని ఇటు పోలీసులను బ్లేమ్ చేయడం, అలాగే మరొక పక్క ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే వాస్తవాలు బయటకు రాలేదంటూ కూడా ఇటు అల్లు అర్జున్ టీం చెప్పిన నేపథ్యంలోనే ఇటు మరొక మరొక పక్క పోలీసులు కూడా తమ సంబంధించిన న్యూస్ తో పాటు అన్ని బయట పెట్టడం, ఇవన్నీ సంఘటనలు చూసుకున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించి ఈ భేటీ చాలా కీలకంగా కానుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గత అసెంబ్లీ సెషన్స్ లోని సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వాస్తవంగా ఫిలిం ఇండస్ట్రీకి ఎప్పుడూ కూడా ప్రభుత్వం ఏదైతే స్పందిస్తుంది, అలాగే సపోర్ట్ ఇస్తుందంటూ కూడా ఇటు ఫిలిం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే కానీ మేము ఇచ్చే సపోర్ట్ కి ప్రజల ప్రాణాలు పోతాయంటే కనుక ఖచ్చితంగా దాన్ని మేము సపోర్ట్ చేయమని
ప్రజల ప్రాణాలు పోతాయంటే కనుక ఖచ్చితంగా దాన్ని మేము సపోర్ట్ చేయమంటూ కూడా ఇటు రేవంత్ రెడ్డి చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా ఈ బెనిఫిట్ షోలకు సంబంధించి టికెట్ ధరల పెంపులకు సంబంధించి కూడా చాలా మార్పులు ఉంటాయంటూ కూడా వాళ్ళైతే చెప్పడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఇటు టికెట్ ధరల పెంపు అంటే సినిమా రిలీజ్ అయిన మొదటి రోజుల్లోనే టికెట్ ధరలు అయితే పెంపు ఉంటుంది. ఈ నేపథ్యంలోనే వాటికి సంబంధించి కూడా కొన్ని కీలకమైన చర్చ జరుగుతుంది. అలాగే మరొక పక్క బెనిఫిట్ షోస్, ఎందుకంటే మెయిన్ సినిమాలు పెద్ద పెద్ద హీరో సినిమాలు అన్నీ కూడా బెనిఫిట్ షో వేసినప్పుడే సినీ ఇండస్ట్రీకి లాభం అయితే ఉంటుంది. అదే సమయంలో టికెట్ ధరలు కూడా పెంపు ఉంటుంది కాబట్టి సినిమా ఇండస్ట్రీకి లాభం అయితే ఉంటుంది. కొన్ని కోట్లు ఖర్చు పెట్టి పెద్ద పెద్ద హీరోలకు సంబంధించి సినిమాలు అయితే తీస్తుంటారు. ఈ నేపథ్యంలోనే ఆ బెనిఫిట్ షోకి సంబంధించి కూడా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. ముఖ్యంగా ఇలాంటి తొక్కిసలాటలు జరిగి మనుషులు ప్రాణాలు కోల్పోయే సమయం ఉంటే కనుక ఖచ్చితంగా బెనిఫిట్ షోలు కూడా క్యాన్సిల్ చేస్తామంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి కూడా కటాకటిగా చెప్పడం అయితే మనం గత అసెంబ్లీ సెషన్స్ అయితే మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ భేటీలోని ఈ అంశాలన్నీ కూడా చర్చకు రానున్నాయి. అలాగే మరొక పక్క ఇప్పటికీ అల్లు అర్జున్ ఇష్యూ వల్ల కూడా సినీ ఇండస్ట్రీకి ఇటు ప్రభుత్వానికి కొద్దిగా గ్యాప్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే అల్లు అర్జున్ ఇన్సిడెంట్ అంటే ఈ టికెట్ ధరల పెంపుకి అలాగే బెనిఫిట్ షోకి ఇటు Congress ప్రభుత్వమే పర్మిషన్ అయితే ఇచ్చింది. కానీ ప్రజల ప్రాణాలతో ఆడుకునే విధంగా ఉంటే మాత్రం వీటన్నిటిని సహించమంటూ కూడా ఇటీవల కాలంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పడం జరిగింది. అలాగే మరొక పక్క ఇప్పుడు దిల్ రాజు కొత్తగా ఎఫ్డీసీ చైర్మన్ కూడా అయ్యారు. ముఖ్యంగా ఇప్పటికే అటు బాధిత కుటుంబానికి దిల్ రాజు నేతృత్వంలోని రెండు కోట్ల రూపాయలు కూడా వసూలు చేసి ఇటు అల్లు అర్జున్ సినిమా రిలీజ్ సమయంలో చనిపోయిన రేవతి కుటుంబాన్ని కూడా నిన్న చెక్ రూపంలో అందించారు. ముఖ్యంగా గతం అంటే ఎప్పుడైతే ఈ ఇన్సిడెంట్ జరిగిందో డిసెంబర్ నాలుగో తారీఖుని ఈ ఇన్సిడెంట్ అయితే జరిగింది. కానీ అప్పటి నుంచి కూడా సినీ ప్రముఖులు ముఖ్యంగా అటువైపు ఎవరు వెళ్ళింది లేదు. ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో ఆ తర్వాత ఏదైతే కొంతమంది సినీ సినీ పరిశ్రమకు సంబంధించి కొంతమంది వ్యక్తి వెళ్ళడం జరిగింది. అటు అల్లు అర్జున్ టీం కూడా ఇప్పటికే పది లక్షలు కూడా బాలుడికి ట్రీట్మెంట్ రూపంలో కూడా ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ఎఫ్డీసీ చైర్మన్ అయిన తర్వాత దిల్ రాజు కూడా హాస్పిటల్కి వెళ్ళి ఆ బాలుని అయితే పరామర్శించిన తర్వాత ఇటు సినిమా పరిశ్రమకు సంబంధించి మైత్రి మూవీస్ ప్రొడ్యూసర్స్తో పాటు అల్లు అరవింద్, అల్లు అర్జున్తో కూడా చర్చించి సుమారు రెండు కోట్ల రూపాయలు కూడా ఆయన నేతృత్వంలోని ఒక చెక్కు కూడా బాధిత కుటుంబానికి అయితే అందజేయడం జరిగింది. ఈ నేపథ్యంలోనే వీటన్నిటి బట్టి కూడా కొన్ ఈ చర్చలన్నిటి అంటే ప్రభుత్వ సంబంధించి సపోర్ట్ ఫిలిం ఇండస్ట్రీకి ఎప్పుడూ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే సినీ పరిశ్రమ పెరగాలంటే ఖచ్చితంగా ప్రభుత్వం సపోర్ట్ కావాలి. అలాగే ప్రభుత్వం సంబంధించిన కొన్ని భూములు తీసుకుంటారు, అలాగే ఇటు స్టూడియోస్ కడతారు, అలాగే వాటిలో షూటింగ్స్ కూడా చేస్తారు. ఈ నేపథ్యంలోనే వీటన్నిటికి కూడా అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వానికి సినీ ఇండస్ట్రీకి ఉన్న గ్యాప్ని పూడ్చేందుకే ఈ ఈ భేటీ అయితే చాలా కీలకం కానుంది. ముఖ్యంగా దిల్ రాజు కూడా ఒకరోజు ముందట అంటే నిన్ననే సీఎంతో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా కొన్ని కొన్ని ఇష్యూస్ సంబంధించి చర్చ జరపాలి, అలాగే వీటన్నిటిని సాల్వ్ చేయాలి, అలాగే ప్రభుత్వం సపోర్ట్ ఖచ్చితంగా ఫిలిం ఇండస్ట్రీకి కావాలంటూ కూడా ముందుగా ఏదైతే సీఎం రేవంత్ రెడ్డితో మాట్లాడిన తర్వాత ఆయన సానుకూలంగా స్పందించిన తర్వాతే ఈ భేటీని ఏర్పాటు చేశారు. ఈ భేటీలో కూడా కొంతమంది ముఖ్యమైన సినీ పరిశ్రమకు చెందిన ప్రొడ్యూసర్స్, అలాగే డైరెక్టర్స్, హీరోస్ అందరికీ కూడా సమాచారం ఇచ్చిన నేపథ్యంలోనే అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఇప్పుడు ఏదైతే కమాండ్ కంట్రోల్కి అయితే ఒక్కొక్కరుగా చేరుకుంటున్నారు. వాస్తవంగా కమాండ్ కంట్రోల్కి ఇప్పటి వరకు కూడా చిరంజీవి అయితే రాలేదనే తెలుస్తుంది. ముఖ్యంగా కొంతమంది ఏదైతే సినీ పరిశ్రమకు సంబంధించిన కొంతమంది ప్రొడ్యూసర్స్తో పాటు డైరెక్టర్స్, అలాగే సినీ హీరో శివబాలాజీ, కిరణ్ అబ్బవరం లాంటి వాళ్ళు కూడా ఏదైతే ఇప్పటికే కమాండ్ కంట్రోల్కి అయితే చేరుకున్నారు. ఇప్పుడు మరికొద్ది సేపట్లో సీఎం రేవంత్ రెడ్డి కూడా రానున్నారు. సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఈ భేటీ అయితే ప్రారంభమవుతుంది. ఈ భేటీలోని కీలకమైన అంశాలపై చర్చ కూడా కొనసాగుతుంది. ఈ ఇప్పటికే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో కూడా సినీ తెలంగాణ సినీ ఇండస్ట్రీకి సంబంధించి అనేక లాభాలు అయితే పొందారు. ఇటు బెనిఫిట్ షో రూపంలో కావచ్చు, లేదంటే టికెట్ ధరల పెంపుల విషయంలో కావచ్చు, ప్రతి దాంట్లో కూడా సినీ ఇండస్ట్రీ ఎప్పుడూ కూడా ప్రభుత్వంతో సహకరిస్తూ కూడా, అలాగే అటు ప్రభుత్వం కూడా సహకరిస్తూ కూడా ఫిలిం ఇండస్ట్రీ తెలంగాణలోని చాలా పెద్దగా ఎదిగింది. అంటే గతంలో తమిళనాడు నుంచి ఏదైతే తెలంగాణకు వచ్చిన సమయంలోని ఫిలిం ఇండస్ట్రీకి ఇప్పుడున్న ఫిలిం ఇండస్ట్రీకి చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే అప్పట్లోని సపోర్ట్ లేక చాలా చిన్నతనంగా అయితే ఫిలిం ఇండస్ట్రీ ఉండేది. కానీ ఇప్పుడు ప్రభుత్వ సపోర్ట్లు తీసుకుంటూ కూడా చాలా పెద్దగా అయితే ఫిలిం ఇండస్ట్రీ ఎదిగింది. ఇటు మరొక పక్క ఇప్పటివరకు కూడా ఏదైతే మోహన్ బాబు ఇన్సిడెంట్తో కావచ్చు, ఇటు అల్లు అర్జున్ ఇన్సిడెంట్తో కావచ్చు, వాస్తవంగా తెలంగాణలోని ఫిలిం ఇండస్ట్రీ అంతా కూడా ఏపీకి వెళ్ళిపోతుందంటూ కూడా కొద్ది ప్రచారం అయితే కొనసాగింది. ముఖ్యంగా వీటన్నిటి కూడా చెక్ పెట్టే విధంగా కూడా ఈ భేటీ కొనసాగనుంది. ఈ భేటీ కొనసాగిన తర్వాత ముఖ్యంగా దీంట్లో చర్చించిన అంశాలన్నీ కూడా ప్రస్తుతం మనకైతే తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే చాలా ఇష్యూస్ అంటే ఇందులో దీనికి సంబంధించి చాలా ఇష్యూస్ అయితే ఇంకా క్లారిటీ తీసుకోవాల్సి ఉంది. అలాగే ప్రతి విషయం కూడా ప్రస్తుతం చెక్ పెట్టేందుకే దిల్ రాజు నేతృత్వంలో కూడా ప్రస్తుతం ఈ చర్చ అయితే కొనసాగుతుంది. గతంలో కూడా చూసాం, ఇటు సినీ పరిశ్రమకు సంబంధించి టికెట్ల ధరలు పెంపు కావచ్చు, ఇటు బెనిఫిట్ షోలు కావచ్చు, ప్రతి ఒక్కదానికి కూడా ప్రభుత్వం దగ్గర సహకారం తీసుకుంటూ కూడా ముందుకెళ్ళిన నేపథ్యంలోని మరొకసారి ఇప్పుడు తెలంగాణలో మొట్టమొదటిగా Congress గవర్నమెంట్ ఏర్పడింది. గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత మొట్టమొదటి భేటీ కానుండడంతో కూడా ఇది చాలా ప్రాముఖ్యత పొందిందనే తెలుస్తుంది. అలాగే మరొక పక్క ఇప్పుడు వచ్చే సంక్రాంతి సీజన్ కాబట్టి చాలా పెద్ద సినిమాలు అయితే రిలీజ్ అవుతాయి. అంటే పెద్ద పెద్ద హీరోస్కి సంబంధించిన సినిమాలు కూడా రిలీజ్ అయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోని ఇప్పుడు సినీ ఇండస్ట్రీకి సంబంధించి గవర్నమెంట్తో సపోర్ట్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రతి సంక్రాంతికి కూడా అనేక అగ్ర హీరోలకు సంబంధించిన సినిమాలు అయితే రిలీజ్ అవుతుంటే వాటికి సంబంధించి బెనిఫిట్ షోస్ కావచ్చు, లేదంటే ఇటు టికెట్ ధరలు కావచ్చు, అలాగే మరొక పక్క థియేటర్స్ కావచ్చు, అలాగే మరొక పక్క సినీ ఇండస్ట్రీ డెవలప్మెంట్ డెవలప్ అయ్యేందుకు కూడా కొన్ని ప్రభుత్వ భూములు కూడా కావాల్సిన అవసరం ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వచ్చే సంక్రాంతికి సంబంధించి ఏదైతే దీనికి సంబంధించి సంక్రాంతికి సంబంధించి కూడా కొన్ని పెద్ద పెద్ద హీరో సినిమా రిలీజ్లో ఉన్న నేపథ్యంలోని ఇదే తరహాలోని అంటే ఇప్పుడు ఈ సినీ ఇండస్ట్రీకి సంబంధించి అల్లు అర్జున్ ఇష్యూ కూడా సంక్రాంతి ముందునే జరిగింది. సో ఇప్పటికే ప్రభుత్వం దానిపై చాలా సీరియస్గా ఉంది. ఇటీవలే ప్రభుత్వం ఏదైతే ఏదైతే రాజకీయ నేతలను కూడా ఈ అల్లు అర్జున్ ఇన్సిడెంట్కి సంబంధించి ఏమి మాట్లాడొద్దు, ప్రెస్ మీట్లు పెట్టొద్దు అంటూ కూడా ఇటీవలే సీఎం రేవంత్ రెడ్డితో పాటు కోమటిరెడ్డి కూడా అందరినీ సూచించిన నేపథ్యంలోని ముఖ్యంగా ఈ భేటీ చాలా ప్రాధాన్యత పొందుతుంది. ఎందుకంటే ఇప్పటికే అల్లు అర్జున్ ఇన్సిడెంట్ జరిగింది కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు వచ్చే సంక్రాంతి సీజన్కి ఫిలిం ఇండస్ట్రీకి కొద్దిగా దెబ్బపడే అవకాశం అవుతుంది. ఎందుకంటే ఇప్పటికే గవర్నమెంట్ కూడా చాలా సీరియస్ అయింది. ఈ ఇష్యూలో ఒక మహిళ చనిపోవడం, మరొక బాలుడికి తీవ్ర గాయాలయ్యి ఇంకా హాస్పిటల్లోనే చికిత్స పొందుతాం, ఇవి వీటన్నిటి నేపథ్యంలోని మరొకసారి ఇలాంటి సంఘటనలు రిపీట్ కాకుండా ఉండేందుకు ప్రభుత్వం దానికి తగ్గట్టు చర్యలు తీసుకుంటుందంటూ కూడా ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలోని ప్రస్తుతం ఈ భేటీ చాలా ప్రాధాన్యత సంచరించుకుంది. అలాగే మరొక పక్క ఇప్పుడు సంక్రాంతికి వచ్చే సీజన్లోనే అనేక పెద్ద పెద్ద సినిమాలు రిలీజ్ అవుతాయి. దీనికి బెనిఫిట్ షోలు అలాగే టికెట్ ధరల పెంపుకు సంబంధించి కూడా కీలకమైన చర్చ జరుగుతుంది. అలాగే మరొక పక్క అల్లు అర్జున్ ఇష్యూకు సంబంధించి కూడా కొద్దిగా కీలకమైన చర్చ జరుగుతుంది. ఎందుకంటే గతంలోని ఏదైతే అసెంబ్లీ సాక్షిగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడిన సమయంలోని ముఖ్యంగా అల్లు అర్జున్ ఇన్సిడెంట్ని చాలా క్లియర్ కట్గా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అల్లు అర్జున్ థియేటర్కి వచ్చిన సమయం నుంచి వెళ్ళిన సమయం వరకు ఏమేం జరిగింది అని పక్కా ఆధారాలని అన్నీ కూడా పోలీసుల దగ్గర సేకరించి మరి అసెంబ్లీ సాక్షిగా నలభై ఐదు నిమిషాల పాటు అల్లు అర్జున్ ఇష్యూకి సంబంధించి కూడా కీలకమైన అంశాలను కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన నేపథ్యంలోని అదే రోజు సాయంత్రం అల్లు అర్జున్ కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి కూడా ముఖ్యంగా తనను క్యారెక్టర్ని కించపరుతున్నారంటూ కూడా అల్లు అర్జున్ కూడా చెప్పడం జరిగింది.
Right
ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఈ భేటీ కూడా చాలా కీలకంగా మారనుంది. మరికొద్ది సేపట్లో సీఎం కూడా ఇక్కడికి చేరుకున్నారని చేరుకోకుండా ఉన్నారు Gayatri.
right thank you for the update Kumar.